నమస్తే అన్న,
నమస్తే అన్న,
పేరు అడ్రస్ చెప్పండి ఒకసారి.
నా పేరు తానూరు మండల్,
తానూరు మండల్, జరీ విలేజ్, నిర్మల్ జిల్లా, తెలంగాణ.
నిర్మల్. అవునన్నా.
ఎన్ని ఉన్నాయన్న మన కాడ ఇప్పుడు మేకలు?
మేకలు ఉంటాయన్న, ఒక ముప్పై మేకలు ఉంటాయి, ఒక ఇరవై పిల్లలు ఉంటాయి, ఒక మూడు నాలుగు ఇంటికాడ ఉన్నాయి.
అవునా?
అవునన్నా.
ఎప్పటి నుంచి స్టార్ట్, అంటే ఎన్ని సంవత్సరాలు అయ్యి స్టార్ట్ చేసి?
అన్న ఇవి ఒక పది సంవత్సరాల ఒకటే ఒకటే కొనింటిమి. అప్పటి నుంచి దానికి ఎన్నో అయినాయి, అమ్ముకుంటా అమ్ముకుంటా ఉంచితే ఒక ఆరు మేకలు ఉండే, మళ్ళీ ఒక నాలుగు పిల్లలు ఉండే, ఇక అవి పది అయ్యండి.
ఆహా, ఓకే.
మళ్ళీ మొన్న ఒక ఇరవై ఐదు కొన్నాం. ఇరవై ఐదు మొత్తం ఇప్పుడు యాభై అయినాయి, యాభై చిల్లర అయినాయి అన్నయ్య.
సరే సరే. అంటే మధ్య మధ్యలో అమ్మేసుకుంటా కొన్నారనుకో.
అమ్ముకుంటేనే కంటిన్యూ అమ్ముకుంటానన్న మొన్న.
ఆహా. అంటే పది సంవత్సరాల నుంచి పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నదనుకో.
ఒకటే కొనింటిమి ఫస్ట్లో, ఫస్ట్లో ఒకటే కొనింటిమన్నా.
అంటే అనుభవం మాత్రం మస్తు ఉన్నదనుకో.
అవునా,
అంటే స్టార్టింగ్లో పది సంవత్సరాల ముందు ఒకటే కొనాలా?
ఒకటే కొన్నాం. అది మూడు ఏడు వందల యాభై కొనిన్నాం ఒకటి. దాన్ని ఇప్పుడు దాదాపు ఒక లక్షన్నర అమ్మినాం.
అవునా? ఇన్కమ్ అయితే బాగుంటుంది అనుకో ఇంట్లో.
అవునా
అయితే ఇప్పుడు కొన్ని నాలుగైదు నెలలు ఆయన ఎన్ని కొన్నారు?
అవునా.
ముప్పయా?
ఇరవై ఐదు కొన్నాం అయితే ఇరవై ఐదు కొన్నాం. మునుపటి ఐదు ఉండే, ఆరు మేకలు ఉండే కదా.
ఓకే ఓకే. అంటే మధ్యలో వదిలేసినాక మళ్ళా కొన్నారా?
వదిలే ఇక కంటిన్యూ ఆవిడికి మొదలైతే ఏది ఉన్నది ఆదాయం కొంచినాం. ఫస్ట్ నుంచి ఉన్న ఆవిడికి ఒకటే, మళ్ళీ కంటిన్యూ చాటం చేసుకుంటున్నాం అనుకో.
ఆహా, ఓకే ఓకే. ఇప్పుడు మరి మేకలు బాగుంటాయా గొర్రెలా?
మేకలు బాగుంటాయి మన ఆడికి, మేతలు ఉండే కదికి. ఇక గొర్రెలకు పచ్చి గడ్డి కావాలా. మన మన అక్కడ ఏడ మేతలు ఉండయి, బండలు ఉంటాయి, బండలకు మన గొర్రెలు ఆగాయి. మేకలు
కాదన్న, ఇప్పుడు అంటే లాభాల విషయంలో అయితే మేకలు బాగుంటాయా గొర్రెలా?
గొర్రెలు బాగుంటాయి కన్నా కానీ మనకు గొర్రెలు లాస్ అవుతాయి.
మేత లేక మనకు గొర్రెలు లాస్ అవుతాయి అనుకో వీడికి.
గొర్రె ఇప్పుడు మేకలకు చెట్లు కూడా తెంపొచ్చు, మనకు చెట్లు బాగుంటాయి, గుట్ట ఉంటుంది, ఎక్కడన్నా తింటాయి.
గుట్ట ఉంటుంది మనకు.
గొర్రెలు ఏడ తింటాయినా?
ఓకే. అవు అంటే మన సైడ్ మేతలు ఉన్నాయి కాబట్టి మనకు మేకలే సూటబుల్ అనుకో ఇక.
అవునా.
ఓకే ఓకే అన్న. ఇప్పుడు మరి ఇప్పుడు ఈ వర్షాకాలంలో మస్తు రోగాలు వస్తాయి కదా,
ఏ అన్నా వస్తాయి, కాకపోతే ఇక మనం చేయబడుతుంది. ఫస్ట్ కొంచెం ఉన్నప్పుడే కంట్రోల్ చేసుకుంటే అయిపోతుంది, కంట్రోల్ అవుతుంది.
కంట్రోల్ అయితే అవుతుందిగా.
అవునా.
అంటే చనిపోవా పిల్లలకినా?
ఏం చనిపోవు.
చనిపోవా అంటే?
అది మధ్యలో కప్పరోగం వచ్చిందా, దావిడికి కూడా కంట్రోల్ చేసినాం.
ఓకే ఓకే. కప్పరోగం అంటే ఎట్లా వస్తుంది అన్నది?
అది చిన్న పుట్టిన వారం రోజులకు పిల్ల ఇంత గింత ఇంత ఎడిగి తిరిగి తిరగాల పడిపోగల, తిరగాల పడిపోవాల, పడిపోగా నడంగ నడంగ పడిపోగల చనిపోగల. అవి కూడా కంట్రోల్ అయినాయి.
ఓకే, కంట్రోల్ అయిపోయింది. అంటే మీరే చేసిన నాటు వైద్యంతో లేకుంటే ఏమన్నా?
అవి మేము చేసినాం, చురుకులు పెట్టినాం కడుపుకి ఇట్లా పెట్టినాం.
ఓకే ఓకే. ఓకే ఓకే అన్న. అయితే ఇంకా ఇట్లా చోటపక్కు అలాంటి ఇంకా అవి కూడా వస్తాయా?
అవి చోట పొక్క వస్తే ఇట్లా మనం తినేటి ఉరిగాయ కారం ఉంటుంది, ఆ ఉరిగాయ కారం ఇట్లా కడితే మళ్ళా మేము ఎక్కువ శాతం అయితే పెట్రోల్ పోసినాం మన బండ్లో పెట్రోల్.
అయితే అన్న ఇప్పుడు మీరు ముప్పై కొన్నారు కదా మేకలు, అయితే ఎంత కొట్టు పడ్డది అన్న మరి ఇది?
అవునా. అది అన్న పన్నెండు వేలు పడ్డాయి, పదివేలు పడ్డాయి, ఎనిమిది వేలు కూడా పడ్డాయి. ఒక్క తిరుమ వల్లే గుర్తావు కదా.
గుత్తావును ఒకటేసారి ఇక ముప్పై ముప్పై మేకలు అంటే ఎంత ఎంత తీసుకున్నారు ముప్పై మేకలు?
అవునా. మూడు లక్షలకి అన్న.
మూడు లక్షలా?
ఆహా, అంటే బజార్లో తీసుకున్నారా, ఎక్కడ తీసుకున్నారు?
ఈయన్ని బయట ఊర్లో తీసుకున్నాం అన్న.
బయట ఊళ్ళోనేనా? సరే సరే. అంటే ఇప్పుడు బజార్లో కూడా దొరుకుతాయి కదా మనకు?
దొరుకుతాయన్నా కానీ ఇక బజార్ బంద్ ఉండే అప్పుడు లాక్డౌన్లో.
ఆహా, లాక్డౌన్లో తీసుకున్నారు అనుకో ఇవి.
బజార్లో పోలేము, అన్ని కానీ తీసుకోలేము ఇక ఒక్కొక్కసారి.
ఓకే ఓకే. బజార్లో కూడా ఇవే రేటు ఉంటుందా, ఎక్కువ ఉంటుందా, తక్కువ ఉంటుందా?
అన్న మేకకి బట్టి ఉంటుంది అన్న, ఇది రేటు ఉంటుంది.
యావరేజ్గా అయితే ఇక ఇంతే పది నుంచి పన్నెండు దాకా ఉంటుంది అనుకో.
అవునవును, పదిహేను కూడా ఉంటుంది.
ఉంటుంది ఇక, అంటే మంచి మేకని బట్టి ఉంటుంది అనుకో ఇక.
అవును,
ఆహా. ఇప్పుడు ఇది ఏ జాతి ఏమన్నా ఇప్పుడు మన దగ్గర ఉన్నాయన్ని మేకలు ఇవి?
మనయన్న గౌరాని.
గౌరాన్ మేకలు అవునా? ఉస్మానాబాద్ అంటారు వీడికి ఇక. ఆహా.
ఏమట్లా అన్నా కానీ
ఆహా. అయితే అన్న ఇప్పుడు పదేళ్ళకు యావరేజ్గా మనం పదేళ్ళు పట్టుకున్నా అయితే మనకు సంవత్సరంకు ఎంత ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంటుంది అన్న మరి?
అన్న వస్తుంది అన్న, ఎనిమిది వేలు అయితే వస్తుంది ఒక మేకకు. మూడు సార్లు ఇంత సంవత్సరంకు.
సంవత్సరం మూడు సార్లు ఉంటుందా?
రెండు పది పదిహేను నెలల పదిహేను నెలల కూడా మూడు సార్లు తినచ్చు.
తినచ్చు. కానీ మ్యాక్సిమం అయితే పద్నాలుగు నెలలు రెండే రెండు సార్లు అంటారు కదా.
ఎట్ల పొల రెండు మూడు సార్లు ఎంత అన్న, రెండు మూడు సార్లు ఎంత, ఆరు నెలలకు ఒకసారి అన్న.
ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరంకు రెండు అనుకో.
పదిహేను పదిహేను నెలల మూడు సార్లు కూడా ఇంతాయి.
ఇంతయా? ఈనప్పుడు ఎన్ని పెడతాయి?
రెండు పెడతాయి, ఒక్కొక్కసారి ఒకటి పెడుతుంది, ఒకసారి మూడు పెట్టింది అంటే ఒకటే పెడుతుంది,
ఓకే ఓకే. ఒక్కొక్కసారి మూడు పెట్టినా మళ్ళీ ఒక్కొక్కసారి ఒకటి కూడా పెడుతుంది.
ఒకటి కూడా పెడుతుంది.
అట్లాంటి మేకలు కూడా ఉంటాయి అనుకో ఇక. ఓకే అన్న, ఓకే. అయితే ఇప్పుడు మనకు సంవత్సరానికి యావరేజ్గా అయితే మనకు ఎనిమిది వేలు ఒక మేక నుంచి ఇన్కమ్ అవుతుంది అనుకో.
అయితే
ముప్ ముప్పై మేకలు అంటే మంచిగానే ఇన్కమ్ అవుతుంది మనకా.
అవునా,
ఓకే. ఎనిమిది మూడు ఇరవై అంటే రెండు లక్షల నలభై వేలు అయితే ఈజీగా మనకు ముప్పై మేకల నుంచి వస్తాయి అనుకో.
వస్తాయి వస్తాయి.
ఓకే ఓకే అన్న, బాగున్నది మరి ఇన్కమ్ అన్న. అయితే మనం ఇప్పుడు ముఖ్యం ముప్పై ఉన్నాయి కదా మేకలు, మేకలు ముప్పైతో పాటు పోతులు ఎన్ని ఉన్నాయి
అవును, కోతులన్నా మూడు ఉండే, ఇది ఒకటే ఉన్నదన్న ఇప్పుడు లాస్ట్. ఇప్పుడు తేవాలా మంచిగా.
మరి? సరిపోతుంది ముప్పై మేకలకు?
ఏ వేరే పోతులు వాడట్లేనా, పడ వేరే పోయిండే, ఇది ఒకటే ఉన్నది ఇప్పుడు.
వేరే కూడా ఉన్నాయా? ఆహా, ఇది ఒకటే ఉన్నది ఇప్పుడు. ఆహా. అంటే
రెండు అమ్మేసినాం, రెండు చిన్న తక్కువ కొంచెం కరెక్ట్ ఏజ్ కరెక్ట్ లేకుండా
ఏ చిన్నగా ఉండేనా? అంటే అది వడ లేకుండే కాబట్టి అవిటికి అమ్మేసిండ్లా?
అమ్మేసినాం.
ఓకే అన్న, ఓకే. అంటే ఇప్పుడు అందులోనే మిక్స్ వచ్చినాయి ఇక, అవి తీసేసి ఇక వేరే కొందాం అనుకుంటున్నా.
అది కూడా అందులో నచ్చినాయో అప్పుడు తీసేసి కొను కొందాం అనుకున్నాం.
ఓకే. అంటే అన్న ఇప్పుడు మనకు ఎన్ని మేకలు ఒక ఒక పోత అవసరం అవుతుంది?
పది మేకలకు ఒకటి కూడా ఉండొచ్చు, పది పదిహేను మేకలకు ఒకటి ఉండాలి.
అంటే పది మే యావరేజ్గా అయితే మనకు పది మేకలు ఎక్కువ ఒకటి ఉంటే బెస్ట్ అన్నమాట.
బెస్ట్ అవ్వండి,
ఓకే ఓకే. అంటే పోతు ఎంపిక కూడా మనకు ఇంపార్టెంట్ అనుకో, మంచి హైట్
హైట్ ఉండాలి, మంచిగా ఉంటే మంచి పిల్లలు పడతాయి.
అట్లా అట్లా. Okay okay. అయితే రోగాల విషయంలో అయితే జాగ్రత్త ఉండబడుతుంది మేకల పెంపకం.
జాగ్రత్త ఉండబడుతుంది అన్న, ముందే మందులు తెచ్చి ఉంచాలా.
ఇప్పుడు అవి మనం ఏదైతే వ్యాక్సిన్స్ ఉంటాయి రోగ రోగాలు రాకుండా పీపీఆర్ కానీ అలాంటివి వేస్తారా?
వేస్తామన్నా.
వేస్తారా?
అవును,
ఓకే ఓకే. మనకు గవర్నమెంట్ సప్లై చేస్తున్నా, మీరు వేసుకుంటారా?
ఏ సప్లై ఆడ మనకన్నా అంత మనం పట్టించుకోము, గవర్నమెంట్ది కూడా మనం పోము, పోక మనం మెడికల్కి వెళ్ళి తెచ్చుకుంటాం సొంత
ఆహా, ఓకే ఓకే. అంటే ప్రైవేట్ మెడికల్?
ప్రైవేట్ నుంచి.
సరే సరే. అంటే ఇక వాళ్ళు కూడా ఇక పోతే వాళ్ళ డబ్బులు కానీ మనకు టైంకు ఉంటుంది అనుకో.
అవును,
ఇక గవర్నమెంట్ కోసం మనం వెయిట్ చేస్తూ ఉంటే వాళ్ళు టైంకు రాలు.
రాళ్ళు రాళ్ళు
ఓకే అన్న, ఓకే. ఇంకా మరి ఇప్పుడు మనము కొత్తగా వచ్చే ఏదైతే రైతులు ఉంటారు కదా, వాళ్ళకి మీరు ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారు?
ఏమిటి కోసం
అంటే ఇప్పుడు కొత్తగా ఎవరన్నా స్టార్ట్ చేయాలనుకుంటే మేప మేకల పెంపకము అయితే వాళ్ళకి ఏమన్నా చెప్పదలుచుకున్నారా మీరు?
వాళ్ళు అన్న మనకు అది కాంగ కాంగ వాళ్ళు అడుగుతులు, వాళ్ళు మనకన్నా హుషారైపోతారు అన్న.
అవునా, సరే అన్న సరే. ఆహా. అంటే ఇప్పుడు నేను పెంచాలనుకున్న ఒక పది మేకలతో స్టార్ట్ చేయొచ్చా నేను?
చేయొచ్చు అన్న,
పది మేకలతో చేయొచ్చు, ఇరవైతో చేయొచ్చు.
ఇరవై తొమ్మిది కూడా చేయొచ్చు. ఇరవై
కానీ ఇప్పుడు నాకు ఏం తెలియదు కదా, అంటే నేను
ఒక్కసారి అందులో దిగినామంటే అన్ని అనుభవం తెలిసిపోతాయి అన్న.
అన్నీ తెలిసిపోతాయి అనుకో.
ఒక్కసారి డాక్టర్ చెప్పేసినామంటే ఇది దానికోసం ఇది దానికోసం మొత్తం ఇప్పుడు అన్నీ ఏ ఏడ కూడా ఫోన్లలోనే అయిపోతున్నాయి అన్న.
ఆ. సరే సరే అంటే ఇక ఫోన్ చేసుడికి ఇక మన డాక్టర్కు ఏమైనా చెప్పేస్తారు, ఇది ఈ రోగం ఇది రోగం అని చెప్పేసి.
ఫోన్ చేసేటికి
సరే అన్న సరే. అంటే ఇప్పుడైతే మీది సక్సెస్ఫుల్గా నడుస్తుంది అనుకో ఈ గోట్ ఫార్మింగ్.
అవును అవును అవును
అయితే ఇప్పుడు మనం ఇప్పుడు మొత్తము ఫ్రీ రేంజ్లో మొత్తం బయటనే అడవిలో దింపి పెంచుతున్నారు కదా.
అవును.
అయితే ఇప్పుడు మనం మహారాష్ట్రలో కానీ వేరే వేరే రాష్ట్రాల్లో వాళ్ళు షెడ్లలో పెంచుతున్నారు, దాని గురించి ఏమైనా ఐడియా ఉన్నదా అన్న మనకు?
మనకు వీటి గురించి ఐడియా లేదు కదన్నా. మనం పోము వీటి అందులో మనం ఇవే వ్యవసాయదారులు మనం ఇక్కడ పెంచుకున్నాం.
ఆహా.
మనకి వ్యవసాయం ఉన్నది కాబట్టి ఇప్పుడు చేనులు ఉన్నాయి, మన చేనులలో మన తింటాయి.
ఆ. సరే సరే అన్న. అంటే ఇక షెడ్లలో పెంచితే ఇక ఆవిడకి ఇంకా అవి రోగాలు ఎక్కువ వస్తాయి.
మన అక్కడ షెడ్లు ఉంటాయి అన్న,
మనక్కడైతే మన తెలంగాణలో ఎక్కువ లేవు, మహారాష్ట్రలో ఎక్కువ ఉంటాయి అవి.
లేవు.
సరే అన్న సరే. ఇప్పుడు ఏమైనా అమ్మేటివి ఉన్నాయన్న మరి?
ఇప్పుడు ఏం లేవు అన్న. కామన్ పున్నాక అమ్మచ్చు, అమ్ముతాయి ఒక ఇరవై అమ్ముతాయి, ఒక ఏడు ఆరు ఏడు వేలతో పోతాయి.
ఆహా. సరే అన్న సరే. ఓకే అన్న, ధన్యవాదాలు మరి అన్న. Thank you.
Thank you అన్న.
ఓకే రైట్ అన్న.